మేయర్పై అవిశ్వాస తీర్మానం పెట్టుడే. మేయర్ గుండు సుధారాణి దొడ్డిదారిన కాంగ్రెస్లో చేరినంత మాత్రాన తాను ఊరుకునే ప్రసక్తి లేదని 20వ డివిజన్ కార్పొరేటర్ గుండేటి నరేందర్ స్పష్టం చేశారు. రామ్కీలోని తన నివాసంలో తూర్పు కార్పొరేటర్లతో కలిసి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆమె రాకను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని స్పష్టం చేశారు. తూర్పు, పశ్చిమ ఎమ్మెల్యేలను కాదని పార్టీలో చేరడం ఎంతవరకు సబబని ప్రశ్నించారు. ఆమెపై అవిశ్వాస తీర్మానం పెడితే సహకరిస్తామని బీఆర్ఎస్ పార్టీ నాయకులే చెబుతున్నారని అన్నారు. ఆమె అంతులేని అవినీతికి పాల్పడుతుందని, ఆమె పనితీరు పూర్తిగా అధ్వానంగా ఉందని ఆరోపించారు. పార్టీలోనికి రావాలంటే తూర్పు ఎమ్మెల్యే కొండా సురేఖ మురళీధర్రావు దంపతులను ఒప్పించి పార్టీలో చేరాలి తప్ప ఒంటరిగా వెళ్లి చేరడం విడ్డూరంగా ఉందన్నారు. బీఆర్ఎస్ నుంచి ఆమెను వెలివేసినారని, ఆమె ఇప్పుడు ఒక చెల్లని రూపాయని, నెత్తి మీద రూపాయి పెడితే పావులాకు కూడా తీసుకునేవారు లేరన్నారు. అలాంటి వారిని పార్టీలో చేర్చుకోవడం బాగాలేదని స్పష్టం చేశారు.
ఆమె నిరాకరిస్తూ ఉన్నాం మేము. కారణం ఏంటంటే, ఆమె ఒకవేళ నిజంగా రావాలంటే మా తూర్పు ఎమ్మెల్యే మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారు, అదేవిధంగా కొండా మురళి గారిని సంప్రదించి, ఒప్పించి, మెప్పించి రావాల్సిన అవసరం ఉన్నది. ఇంకనూ రావాలన్నట్టయితే, ఇంకేదన్నా అధిష్టానం దృష్టి నుంచి రావాలన్నట్టయితే, నిన్నగాక నిన్న ఒక బ్రహ్మాండమైన సమావేశం జరిగింది మన వరంగల్లోనే. కనీసం ఆ సమావేశంలో అయినా ఎవరైనా పట్టుకొని వచ్చి, ఏ దొడ్డిదారునైనా వచ్చి ఆ స్టేజ్ మీద ఎక్కించి వాళ్ళతో కండువ కప్పుకోవాల్సి ఉండే. అటువంటి సందర్భాన్ని కూడా ఆమె ఉపయోగించుకోకుండా ఒక దొడ్డిదారిన గాంధీ భవన్ పోయి నిన్ననే ఏర్పడ్డ కమిటీ మీకు తెలుసు, జగ్గారెడ్డి గారు, అదేవిధంగా ఇంకాను మహేష్ గౌడ్ గారు, తర్వాత కోదండరెడ్డి గారు, వాళ్ళ ముగ్గురితో ఒక కమిటీ ఏర్పడితే వాళ్ళని మిస్గైడ్ చేసి తప్పుదారి పట్టించి ఆమె జాయిన్ అయిన సందర్భం మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. మీకు తెలుసు, ఆమె ప్రస్తుతానికి నిన్న కాక మొన్న కూడా మన పేపర్లో పడింది, ఒక ఒంటరైపోయింది. టీఆర్ఎస్ పార్టీ కూడా ఆమెను ఆ పార్టీ నుంచి వెలివేసింది, ఆ పార్టీ తీవ్రంగా మోసం చేసింది అని చెప్పి ప్రోటోకాల్ నుంచి తీసేసిండ్రు. నిన్న మొన్న టీఆర్ఎస్ పార్టీ మీటింగులు పెట్టుకున్నా కూడా వాళ్ళు కూడా ఆమెను అక్కడ ఆహ్వానించలేదు. ఇటు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిరాకరించి రావడానికి, వాళ్ళు పిలవడానికి నిరాకరించిండ్రు. ఒంటరి అయిపోయి దిక్కుతోచని స్థితి లోపల ఆమె పోయి వాళ్ళ కాంగ్రెస్ పార్టీలో చేరడం అనేది అభ్యంతరకరమని తెలియజేస్తూ ఉన్నాం. ఇటు విషయాన్ని మేమందరం కార్పొరేటర్లను కూడా మా వరంగల్ కొండా దంపతులకు ఏదైతున్నదో వారి ద్వారా వారికి పార్టీకి కూడా మేము విన్నవించేది ఏంటంటే, ఆమె ఒక చెల్లని రూపాయి ఇప్పుడు ఆమె వెనక ఎవరు లేరు. కనీసం ఒక కార్పొరేటర్ పోయినా ఒక 10-20 మంది వాళ్ళు ఎంబడిపోయే కార్యకర్తలు పోయి జాయిన్ అవుతారు. మొన్న మా కార్పొరేటర్ ఒంటరిగా పోయి కూడా పార్టీలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయితే మీరేనా ఉన్నది, మీకు మేము పనిచేయలేదా, మమ్మల్ని ఎందుకు తీసుకుపోవద్దు అనేది మాకు నిలదీసి అడిగినారు ప్రతి ఒక్క కార్పొరేటర్ మా ఏరియాలలో. కానీ ఆమెను అడిగిన వాళ్ళు ఒక్కరు లేరు. ఆమె నెత్తి మీద రూపాయి పెడితే పావులకు చెల్లించే పరిస్థితి లేదు. ఇక్కడ తూర్పు నియోజకవర్గంలో చెల్లనామె ఆడిపోయి ఒక్కరి పోయి చేరడం అనేది చాలా బాధాకరమైన విషయం అని మేము చెప్తా ఉన్నాం. ఆమెను ఇప్పటికైనా ఈ సమావేశం ద్వారా మా అందరి కార్పొరేటర్లు ముక్తకంఠంతో కొండా మురళి దంపతులు కోరేది ఏంటంటే, ఆమెను ఇప్పటికైనా ఆమెను తీసుకోవద్దు. ఒకళ్ళు తీసుకున్నా కూడా ఆమె యొక్క పర్ఫార్మెన్స్ పనితీరు ఏదైతున్నదో వరంగల్ నగర ప్రజలందరూ చర్చించుకుంటా ఉన్నారు. 5,000 రూపాయలను వదులుతలేదు, పూర్తి అవినీతిమయం అయిపోయింది. ఆఫీసర్లను ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు తీసుకొచ్చుకొని ఎన్నో పైసలు వస్తాయని చాలా సిగ్గిడిచి ఎవరి పడితే వాళ్ళు 5,000 రూపాయల దగ్గర నుంచి 5 లక్షల రూపాయల వరకు ఎన్నో పైసలు వస్తాయని చెప్పేసుకొని పైసలు వసూలు చేస్తూ ఉన్నది అని అధికారులు చెప్తా ఉన్నారు, ప్రజలు చెప్తా ఉన్నారు, నాయకులు చెప్తా ఉన్నారు. కాబట్టి ఇటువంటి వ్యక్తిని తీసుకొని మన పార్టీ ప్రతిష్ట అనేది కాంగ్రెస్ పార్టీ చక్కగా నడుస్తూ ఉన్న దాన్ని కలుషితం చేయడానికి ఆమె వచ్చినట్టున్నది. అటువంటి కలుషితం చేసే వ్యక్తిని అభ్యంతరకలు తెప్పించి ఆమె రానియకుండా చేయాలని చెప్పేసి కొండా దంపతులను ఈ వేదిక ద్వారా మేము కోరుతా ఉన్నాం. వ్యతిరేకించిన వాళ్ళు లేరు.
అది మీరు అనుకుంటే సరిపోదు కదా అది.
పేపర్లే చెప్తా ఉన్నది, పేపర్లే చెప్తా ఉన్నాయి. ఆమె వద్దని చెప్పిండ్రు, ఆమె నిరాకరించిండ్రు, తీసుకోవట్లేదు, కొండా దంపతులు తీసుకోవట్లేదు, రానియకుండా ప్రయత్నం చేస్తుంది. ఆమె దొడ్డిదారి చంద్రబాబు నాయుడు ద్వారా, వేం నరేందర్ రెడ్డి ద్వారా, సీతక్క ద్వారా, వివిధ మార్గాల ద్వారా పార్టీలకు దొడ్డిదారిన రావడానికి సర్వ ప్రయత్నాలు చేసింది.
గతంలో మీ మాజీ ఎమ్మెల్యే సహకరించలేదు కాబట్టి మీతో మీ కరెక్ట్ సఖ్యత లేదు అనేది కూడా ఆమె చెప్తాను కదా.
అదే అది వాళ్ళిద్దరి విషయం, మాకు సంబంధించింది కాదు.
అప్పుడు కాదు కాదు, మీరు మీతోనే ఇప్పుడు మీతో పాటు సఖ్యత లేకపోవడం వల్లనే కదా మీరు నిరాకరించేది ఇప్పుడు.
మీరంతా కూడా ఎక్కడ
అవును,
అంటే దానికి కారణం కూడా రీజన్ చెప్తుంది కదా, అప్పుడున్న ఎమ్మెల్యే మీరందరూ కూడా ఆమె సహకరించలేదు కనీసం.
ఉండే
మీ డివిజన్లో అభివృద్ధి పనులు చూడకపోతే కూడా మీరు రాకపోయేది. ఎందుకు రాకపోయింటే మా ఎమ్మెల్యే గారు వద్దన్నారని చెప్పేది మీరు.
అంటే ఇప్పుడు అన్న, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం లోకల్ మంత్రికి తెలియకుండానే ఆమెను తీసుకున్నారా?
మేము ఆమెనా తెలియకుండా తీసుకున్నట్టున్నదని మేము భావిస్తూ ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ అధిష్టానం
ఇప్పుడు కాంగ్రెస్ అధిష్టానం ఆమె రాకను
కానీ మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. మా ద్వారా కొండా దంపతులకు తెలియపరుస్తూ ఉన్నాం.
ఒకవేళ
ఆమె వస్తే మేము వద్దనే పార్టీ అనేది ఒక సముద్రం.
కొండా తెలియకుండా వచ్చిందని చెప్పి వ్యతిరేకిస్తున్నారా ఏంది?
మీరు అనే పాయింట్, పార్టీ అనేది ఒక సముద్రం, ఆమె వస్తుంది. కానీ ఆమె మీద పెట్టాల్సిన అవిశ్వాస తీర్మానం తప్పనిసరిగా పెట్టి తీరుతాం.
వాళ్ళకి
ఎందుకు అనంటే స్వపక్షం విపక్షం రెండు పక్షాలు ఆమె మీద అవిశ్వాసం పెట్టడానికి సిద్ధంగా ఉన్నది. మాకు అదేవిధంగా వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ, వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా మాకు పరోక్షంగా మాకు సంకేతాలు ఏమి ఇచ్చారంటే, మా పార్టీని కూడా మోసం చేస్తూ ఉన్నది, ఆమెకు చాలా అహంకారం పెరిగింది, ఆమె మీద అవిశ్వాసం పెట్టండి, మేము టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా కూడా ఆమె మీద అవిశ్వాసం పెట్టినట్టయితే మేము మద్దతు ఇస్తామని చెప్పేసుకొని టీఆర్ఎస్ పార్టీ ముఖ్యులు ఎవరైతున్నారో, నాయకులు ఎవరైతున్నారో, కార్పొరేటర్ ఎవరైతున్నారో వాళ్ళందరూ మా దృష్టికి తీసుకొచ్చారు. అంటే అంత అంతులేని అవినీతికి ఆమె పాల్పడ్డది అనేది మేము తెలియజేస్తా ఉన్నాం. అంత ఆమోదం లేని పరిస్థితిలో ఆమె ఉన్నది. ఇటువంటి పరిస్థితుల్లో గౌరవంగా ఆమె తప్పుకుంటేనే ఆమె కనీస గౌరవం ఉంటుంది.
సో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ
మీకెందుకు
గారు కూడా ఆమెను ఏ పరిస్థితిలో తీసేద్దాం మనము అనేది చెప్పేసుకొని మాకు ఆల్రెడీ సంకేతాలు ఇచ్చి వారు అక్కడి నుంచి 12 మంది కార్పొరేటర్లు, ఇక్కడి నుంచి 13 మంది కార్పొరేటర్లు, వర్ధన్నపేట నుంచి 6 కార్పొరేటర్లు, మొత్తం 31 మంది కార్పొరేటర్లు ఏదైతున్నారో ఇవాళ ఆమెను వ్యతిరేకిస్తూ ఉన్నారు. అదేవిధంగా కోఆప్షన్ సభ్యులు వారు ఏదైతున్నారో వాళ్ళు 5 36 మంది ఉన్నాము. కేవలం ఆమెది 7వ తారీఖు వరకు 3 సంవత్సరాల పూర్తి కాలం అయిపోతుంది. అయిపోయిన తర్వాత మనం అవిశ్వాసం పెడదాం. ఎలక్షన్ కూడా ఒకవేళ అడ్డొచ్చినట్టయితే 6వ తారీఖు నాడు, 6వ తారీఖు జూన్లో ఎలక్షన్ కూడా అయిపోతా ఉన్నది. అయిపోగానే మాత్రం అవిశ్వాసం పెడదాము అని
అవిశ్వాసం పెడుతుందని తెలుసుకొని ముందు జాయిన్
వాస్తవం. అవిశ్వాసం పెడతామని చెప్పేసుకొని
ఒకప్పుడు కొండమురళిని కొండ సురేఖని తిట్టిన వాళ్ళే స్వాగతించింది కాంగ్రెస్లోకి. వాళ్ళని ఏమన్నా ఇప్పుడు ఈమె చెప్పకుండా పోయిందని చెప్పి మేము ఆమెను వ్యతిరేకిస్తున్నారు. ఎంతవరకు న్యాయం అంటారు?
హైకమాండే ఆమోదిస్తాగా.
చెప్పిపోయినా రెండు విషయాలు బ్రదర్, చెప్పిపోయినా చెప్పకుండా పోయినా ఆమె యొక్క పర్ఫార్మెన్స్ పనితీరు ఏదైతే ఉన్నదో పూర్తి లోపభూయిష్టంగా ఉన్నది అనేది గత 6 నెలల నుంచి సంవత్సరం నుంచి ఇది ఒక టాక్ నడుస్తూ ఉన్నది. ఇప్పుడు అనుకోకుండా ఎలక్షన్స్ వచ్చినాయి, అనుకోకుండా మన అవిశ్వాసానికి అవకాశం దొరికింది కాబట్టి అంటా ఉన్నాం. కానీ అవకాశం దొరకనప్పుడే ఆమె మీద ఎట్లా అవిశ్వాసం పెట్టాలి, ఆమె పరిస్థితి బాగలేదు, మా కార్పొరేటర్లకు ఫండ్స్ ఇస్తలేదు, మా వరంగల్లో తూర్పులను అసలు కానుతనే లేదు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యేకు మేయర్కు పడతలేదు, వాళ్ళిద్దరి మధ్యలో కూడా మేము చాలామంది కార్పొరేటర్లు క్రష్ అయిపోతాను అనేది గతంలో చర్చించుకున్న సందర్భం.
అవి ఎంతో అభివృద్ధి
రావడానికి మాకు ఇబ్బంది లేదు, ఆమె మీద అవిశ్వాస తీర్మానం తప్పనిసరిగా పెడతా ఉన్నాము అనేది చెప్తా ఉన్నాం.
పెట్టాడు.
ఒకటి
ఎంతమంది కార్పొరేటర్లు ఆమెకు వ్యతిరేకంగా ఉన్నారు?
ఇప్పుడు అందరం కార్పొరేటర్, మేము 13 మంది కార్పొరేటర్లు ఉన్నాం, 13 మంది వ్యతిరేకమే.
సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చిండు ఆమె.
ఇచ్చినా కూడా మా కొండా దంపతుల పార్టీ నిర్ణయాన్ని మేము ఆమోదిస్తాము. దాంతోపాటు ఒకవేళ ఆమెను మేయర్గా ఉంచడానికి ఏదైతున్నదో మేము కొండా దంపతుల ద్వారా వ్యతిరేకిస్తూ ఉన్నాం. మీరు మాట్లాడి ఆమె పరిస్థితి బాగలేదు, పార్టీ యొక్క విలువ ఇంకా తగ్గుతుంది, ఆమె చెల్లదు అనుకున్న దాన్ని మళ్ళీ కేవలం పదవి వ్యామోహంతో వస్తూ ఉన్నది, అధికారం కోసమే వస్తూ ఉన్నది, పార్టీని బతికించడానికి.